యక్షుడు, భీమా ఆగు, ఇది మా చెరువు, నువ్వు ఇక్కడ ఈ చెరువులో నీళ్లు తీసుకెళ్లాలంటే నేను అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్తే గానీ నువ్వు నీళ్లు తీసుకెళ్ళలేవు అంటారు. భీముడు అంటారు, ప్రశ్నలు అవన్నీ తర్వాత, ముందు దాహం వేస్తుంది, నీళ్లు తీసుకెళ్ళిపోవాలి అని ముంచేస్తాడు. ఆ యక్షుడు చెప్తాడు, నువ్వు నా ఆజ్ఞ లేకుండా నువ్వు ఇక్కడ నీళ్లు తీసుకెళ్ళలేవు, నువ్వు నీళ్లు తీసుకెళ్ళాలి అంటే నువ్వు నా ఆజ్ఞ లేకుండా నీళ్లు తీసుకెళ్ళలేవు, నీకు మృత్యు సంభవిస్తుంది అంటారు. ఆయన నీళ్లు ముంచుతాడు, భీముడు అక్కడ పడిపోతాడు స్పృహ తప్పి. తర్వాత అర్జునుడు వస్తాడు. అర్జునుడు కూడా అదే పరిస్థితి, ఆయన నీళ్లు ముంచుతాడు, యక్షుడి మాట వినకుండా ఆయన స్పృహ తప్పి పడిపోతాడు. దాని తర్వాత నకులుడు, సహదేవుడు పరిస్థితి, అందరూ కూడా అక్కడ యక్షుడి మాట తిరస్కరిస్తారు, పడిపోతారు స్పృహ తప్పి. చివరికి యుధిష్ఠిర మహారాజు వస్తారు. యుధిష్ఠిర మహారాజు వచ్చి నీళ్లు ముంచబోతుంటే ఆ యక్షుడు అడుగుతాడు, ఆగు యుధిష్ఠిర ఆగు, నేను అడిగిన ప్రశ్నలు సమాధానం చెప్తేనే నువ్వు ఇక్కడ నీళ్లు తీసుకెళ్తావు, లేదంటే చూడు నలుగురు తమ్ముళ్ళు ఎలా మృత్యు మూతపడ్డారు, వాళ్ళు కూడా నువ్వు కూడా చనిపోతావు, నేను అడిగిన ప్రశ్నలు సమాధానం చెప్తేనే ఇక్కడి నుంచి నువ్వు నీళ్లు తీసుకెళ్ళొచ్చు అని చెప్తారు. సరే యుధిష్ఠిర మహారాజు చెప్తారు, అడగండి అని చెప్పి. అక్కడ మహాభారతంలో అద్భుతమైన యక్ష ప్రశ్నలు అని ఉంటాయి అన్నమాట. అక్కడ యుధిష్ఠిర మహారాజు యొక్క జ్ఞానం అక్కడ తెలియజేయబడుతుంది. ఎంత గొప్ప జ్ఞానవంతుడు యుధిష్ఠిర మహారాజు. ఆ యక్ష ప్రశ్నల్లో ప్రతి ప్రశ్నకి కూడా యుధిష్ఠిర మహారాజు సమాధానం చెప్తారన్నమాట. ఆ యక్షుడు ఎవరు కాదు, స్వయంగా యమధర్మరాజు. ప్రతి ప్రశ్నకి కూడా ఆయన అన్ని రకాల జ్ఞానాల గురించి ఆయన ప్రశ్నలు వేస్తారు. హరే కృష్ణ అమ్మ. అమ్మ తర్వాత ఆయన చాలా రకాల ప్రశ్నలు వేస్తారు. ఆత్మజ్ఞానానికి, దైవ జ్ఞానానికి చాలా రకాల ప్రశ్నలు వేస్తారు. అన్ని జ్ఞానాలకి యుధిష్ఠిర మహారాజు సమాధానాలు చెప్తారనమాట. వాటిల్లో ఒక ప్రశ్న అద్భుతమైన ప్రశ్న ఉంటుంది యక్ష ప్రశ్నల్లో. ఏంటంటే, ఈ సృష్టిలో అన్నిటికల్లా అద్భుతమైన వింత ఏది? ఈ సృష్టిలో అంటే కనీసం మన విశ్వంలో అన్నిటికన్నా అద్భుతమైన వింత ఏది? దానికి యుధిష్ఠిర మహారాజు సమాధానం చెప్తారు. ఏంటంటే అన్నిటికన్నా అద్భుతమైన వింత, అహని అహని భూతాని గచ్చంతి శేషస్థావరం ఇచ్చంతి. అంటే ఈ జీవులు మన ముత్తాతలు, తాతలు, తండ్రులు అందరూ కూడా మృత్యువాతపడి యమాలయానికి తరలిపోతూనే ఉన్నారు. శేషస్థావరం ఇచ్చంతి, మిగిలిన కోసం, లేకపోతే రకరకాల జీవితాన్ని డబ్బు కోసమో, పలుకుబడి కోసమో, లేకపోతే పదవుల కోసమో, రకరకాల వాటి కోసం మనం సమయాన్ని వృధా చేస్తుంటాం అన్నమాట. కానీ మానవ జీవితం అనేది దేనికోసం నిర్దేశించబడింది? మానవ జీవితం. అక్కడ యుధిష్ఠిర మహారాజు ఒక శ్లోకం చెప్తారనమాట, ఒక అద్భుతమైన శ్లోకం.
ఆహార నిద్ర భయమైదునంచ సామాన్యమేతత్ పశుభిర్నరాణాం ధర్మో హి తేషు అధికో విశేషో ధర్మో నహీనః పశుభిః సమానాం. అంటే ఏంటంటే దీని అర్థం, ఆహార నిద్ర భయ మైథునంచ, తినటం, నిద్రపోవటం, భయం కాపాడుకోవటం, మైథునంచ పిల్లల్ని కనటం, సామాన్యమేతత్ పశుభిర్నరాణాం, పశువులకి నరువులకి ఇది సమానమైన పని. చూడండి, మీరు ఏదైనా ఒక జీవిని తీసుకోండి, అది కుక్క అవ్వచ్చు, పిల్ల, కుక్క రానిస్తుందా? అవి కూడా కాపాడుకోవడానికి ప్రయత్నిస్తున్నాయి, అవునా? అవి తింటున్నాయి, అవి నిద్రపోతున్నాయి, అవి కాపాడుకుంటున్నాయి, అవి పిల్లలు కంటున్నాయి. మనం చేసే పని ఏంటి? మనము తింటున్నాం, మనం నిద్రపోతున్నాం, మనం పిల్లల్ని కంటున్నాం, మనము కాపాడుకుంటున్నాం. మరేంటి తేడా? ఆహార నిద్ర భయమైదునంచ సామాన్యమేతత్ పశుభిర్నరాణాం. మరి తేడా ఎక్కడంట? ఈ రెండు ఒకటే మనుషులకి పశువులకి, కానీ తేడా ఎక్కడంట? ధర్మోహితేషో అధికో విశేషో ధర్మో నహీనః పశుభిః సమానం. భగవంతుడు మనకు అత్యుత్తమమైన ఈ మేధాశక్తిని ఇచ్చింది దేనికోసం? ధర్మం తెలుసుకోవడం కోసం. ధర్మో నహీనః, ఆ ధర్మాన్ని మనం తెలుసుకోలేకపోయామనుకోండి, ధర్మాన్ని ఆచరించలేకపోయామనుకోండి, అప్పుడు మనం కూడా దేంతో సమానం? పశుభిః సమానం, పశువులతో సమానం మనం కూడా. అప్పుడు మనము తిన్నాము, నిద్రపోయాము, కాపాడుకున్నాం, పిల్లలు కన్నా, పిల్లలు జంతువులు అదే పని చేసినాయి. కానీ జంతువులు ఏ రోజు అనుకోలేదు ఏమని, అరే ఈ రోజు రండి మనం అందరం నలుగురు కూర్చొని ఒక దగ్గర కూర్చొని ఈరోజు మనం ఎవరో తెలుసుకుందాం, మనం శరీరం వదిలేసిన తర్వాత ఎక్కడికి వెళ్తామో తెలుసుకుందాం, మనల్ని అందరినీ నడిపించే శక్తి అంటూ ఒకటి ఉందా, అద్భుతమైన శక్తి భగవంతుడు అంటే ఆయన ఒక ఆయన ఉన్నారా, ఆయన గురించి తెలుసుకుందాం, ఆయనకి మనకి మధ్య సంబంధం ఏంటో తెలుసుకుందాం. ఇవన్నీ జంతువులు తెలుసుకోగలవా? జంతువులు అనుకుంటా ఇవన్నీ ఎప్పుడైనా ఒకసారి తెలుసుకోవాలి వీటి గురించి ఇట్లా అని చెప్పి అనుకో జంతువులు. కానీ ఎవరికి ఇచ్చారు ఆ శక్తి? మన భగవంతుడు మనిషికి మాత్రమే ఇచ్చాడు. ఈ మనిషి జీవితంలో మనం తెలుసుకోలేకుండా వృధా చేసేసామనుకోండి, అప్పుడు మనకి జంతువులకి తేడా లేదు. అందుకని మానవ జీవితంలో అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటి? మనం ఎవరో తెలుసుకోవాలి ముందు. మనం శరీరమా? కాదు, ఆత్మ.